నీటిలో తపస్సు చేస్తున్న కరంబుణ్ణి పట్టుకొని లాగి చంపేశాడు. ఇక తమ్ముడు చనిపోయినందుకు బాధపడిన రంభుడు తన తలను అగ్నికి ఆహుతి చేయాలని సిద్ధపడగా అగ్నిదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. రంభుడు ముల్లోకాలను గెలవగలిగే మహావీరుణ్ణి పుత్రుడిగా ప్రసాదించండి అని అడిగాడు. అప్పుడు అగ్నిదేవుడు ఇలా వరం ఇచ్చాడు. రంభాసుర, నీ మనసు మొదట ఎవరిని చూస్తే మోహంతో చెలిస్తుందో ఆ రూపంలోని శ్రీగర్భంలోనే నీవు కోరుకున్న వీరుడు జన్మిస్తాడు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. రంభాసురుడు ఆనందంతో ఇంటికి తిరిగి వస్తూ యక్షులు విహరించే ఉద్యానవనంలో యక్షుణ్ణి అలరించడానికి మహిషి రూపాన్ని తీసుకున్న యక్షిణిని చూశాడు. అగ్నిదేవుడు పెట్టిన షరతు వల్ల రంభుడి రాక్షస స్వభావం కలగలిసి అతనిని తీవ్రమైన కామవాంఛకు లోను చేశాయి. ఆమెతో క్రీడించాడు. ఆ యక్షిని గర్భవతి అయ్యాక భర్తలాంటి వాడిగా భావించి రంభాసురుడి సామ్రాజ్యానికి వెళ్ళింది. ఆమెను పాతాళ నగరానికి రాణిని చేసి దున్నపోతులను కాపలా పెట్టాడు. దీనితో ఆమె ప్రియుడికి కోపం వచ్చి రంభాసురుడిని చంపేశాడు. ఆ తరువాత వాడు ఆ